రంగంలో విద్యా ప్రమాణాలు పెరగాలంటే మిగతా అన్ని విషయాల కంటే మొట్టమొదట కావాల్సింది అధ్యాపకులు. అధ్యాపకులు లేకుండా ఒక యూనివర్సిటీని నడపటమే అంతకంటే ఇబ్బందికరమైన పరిస్థితి మరొకటి ఉండదు. సరళీకరణ మొదలైన తర్వాత 95, 96 కాలం నుంచి యూనివర్సిటీలకు రెండు సమస్యలు తలెత్తినాయి. మొదటిది రిక్రూట్మెంట్ ఆపేసిండ్రు, రెండవది నిధులు ఆపేసిండ్రు. యూనివర్సిటీకి నిధులు వస్తే యూనివర్సిటీ ఏదో ఒక రకంగా మెరుగైనటువంటి ఒక రిక్రూట్మెంట్ ప్రయత్నమైనా చేసేది, కానీ రిక్రూట్మెంట్ లేదు, తర్వాత నిధులు లేవు. ఈ రెండింటి కారణం చేత యూనివర్సిటీలకు దొరికిన ఏకైక పరిష్కారం ఏంటంటే తాత్కాలిక ఉద్యోగస్తుల నియామకం. ముందు ఎడాక్ లెక్చరర్ అన్నారు. ఎడాక్ లెక్చరర్ అంటే కోర్టు నుంచి ఇబ్బందులు వస్తున్నాయని చెప్పి ఎడాక్ లెక్చరర్ అనే పదం మానేసి అకాడమిక్ కన్సల్టెంట్ అన్నారు. అకాడమిక్ కన్సల్టెంట్ లాస్ట్కు ఇవాళ మరి కాంట్రాక్ట్ లెక్చరర్ అనే పదంతో కొనసాగుతుంది. అదేనా పదం? ఇప్పుడు కాంట్రాక్ట్ లెక్చరర్ అనే పదమే ఇవాళ కాంట్రాక్ట్. అది ఆ పదం కొంచెం గౌరవప్రదంగా దాన్ని మార్చిండ్రు, బ్రాకెట్లో కాంట్రాక్ట్ అనేది తీసుకొచ్చి మొదలైతే అకాడమిక్ కన్సల్టెంట్ అనే పదమే ఉపయోగించిండ్రు చాలా కాలం పాటు. కనుక జరిగిన సమస్యను పరిష్కరించుకోకపోగా ఆ సమస్య పరిష్కరించే క్రమంలో మరిన్ని జటిలమైన సమస్యలు సృష్టించుకుంటూ పోయారు. ఇది జరిగినటువంటి వాస్తవము. ఈ రెండు కారణాల చేత సమస్యలు తలెత్తినాయి. తెలంగాణ వచ్చినాక పరిష్కారం అయితే అనుకుంటే అప్పుడు పరిష్కారం కాలేదు. 10 ఏళ్ల పాటు అదే పద్ధతి కొనసాగటం మరింతగా అది తీవ్రతరం అయిపోయింది. అప్పటికి నేను చాలాసార్లు రిప్రజెంటేషన్ ఇచ్చినాం, ఉన్న టీచర్ల వయసు, రిటైర్మెంట్ వయసు పెంచండి, ఉన్నటువంటి వాళ్ళను క్రమబద్ధీకరించే ప్రయత్నం చేయండి, ఈ కాంట్రాక్ట్ పద్ధతిని కొనసాగించవద్దు అనేటువంటి మాట చాలాసార్లు చెప్పినాం. ఆ మాట మంత్రులకు అర్థమైంది, అధికారులకు అర్థమైంది, కానీ గవర్నమెంట్ ఒక నిర్ణయం తీసుకోవటానికి నిరాకరించింది. యూనివర్సిటీ వ్యవస్థ మీదనే ఒక గౌరవం లేకపోవటం చేత మొత్తం మీదనైతే ఒక సమస్యకు పరిష్కారం మనకు దొరకలేదు. దొరకలేకపోవటం చేత ఇవాళ ఈ సమస్యలన్నీ మన నెత్తిన చుట్టుకున్న ఇవాళ నిజానికి ప్రభుత్వం అయితే ఇక అనివార్యం, ఇప్పటికి తప్పించుకోలేని పరిస్థితి ఏర్పడ్డది. కాబట్టి వీటికి పరిష్కారం జరగాలి. ముందు నుంచి ప్రభుత్వానికి ఏం చెప్తున్నామంటే ఉద్యోగ భద్రత కల్పించడానికి రకరకాల మార్గాలు ఉన్నాయి. మొదటిది. రెండవది, నేను అనుకోవటము తక్షణమే సుప్రీంకోర్టు తీర్పు ప్రకారమే సమాన పనికి సమాన వేతనం అనే దాన్ని అమలు చేయవచ్చు. ఈ రెండింటిలో ఇబ్బందులు లేవు అని చెప్పి మనం ముందు నుంచి దీన్ని తీవ్రంగా మనం కొనసాగిస్తున్నాం. నేను చెప్పేది ఏంటంటే, ఈ సమస్యలకు పరిష్కారం వెతకకపోతే యూనివర్సిటీల్లో మనం విద్యా ప్రమాణాలు పెంచలేమనేది కూడా మనం మాట్లాడుతూ ఉన్నాం. ఎందుకంటే టీచింగ్ జరగాలి, గుర్తింపు రావాలి అంటే మీకు గుర్తింపు రాకపోతే యూనివర్సిటీలో రీసెర్చ్ ముందుకు కొనసాగదు, యూజీసీ నుంచి మనకు రావాల్సినటువంటి నిధులు కూడా రావు. ఇవన్నీ ఒకదానికొకటి లింక్ అయి ఉన్నటువంటి విషయాలు. కాంట్రాక్ట్ టీచర్కు రెగ్యులర్గా ఇచ్చే జీతము, ఉద్యోగ భద్రత కల్పించినప్పుడు మీకు కూడా ఒక గుర్తింపు వస్తుంది. మీకు ఆ గుర్తింపు వస్తే మీరు ప్రాజెక్టులు తెచ్చుకోగలుగుతారు, రీసెర్చ్ చేయగలుగుతారు. ఆ రీసెర్చ్ చేయగలిగినప్పుడు మాత్రమే యూనివర్సిటీ విద్యా ప్రమాణాలు మనం పెంచుకోవటం సాధ్యమవుతుంది. ఈ కారణాల చేత ప్రభుత్వం దీన్ని వినాలి అని చెప్పి మనం మాట్లాడుతున్నాం. ఇదేదో మనకున్న ఒక ఆర్థిక సమస్య పరిష్కారం కోసం ప్రభుత్వాన్ని మనం కోరటం లేదు. మనం అడిగేది ఇది యూనివర్సిటీ సమస్య పరిష్కారం కోసం జరగవలసిన నిర్ణయం ఇది. ఈ నిర్ణయాన్ని ప్రభుత్వం ముందు చాలాసార్లు ప్రస్తావించడం జరిగింది. ఒక సందర్భం హరగోపాల్ గారు మేమంతా వెళ్ళినాం, పెద్ద బృందమే, అందులో విశ్వేశ్వరరావు గారు కూడా ఉన్నారు. అందరం వెళ్ళినప్పుడు అక్కడ ప్రభుత్వంతో మాట్లాడినప్పుడు ఈ ప్రస్తావన కూడా వచ్చింది. వస్తే అప్పుడు ముఖ్యమంత్రి గారు పరిష్కారానికి మార్గం ఏంది అని అడిగారు. చాలామంది అధికారులు కూడా పరిష్కారానికి మార్గం ఏంది అని అడుగుతున్నారు. అంటే ఒక కొలిక్కి తీసుకురావటానికి వాళ్ళందరూ కూడా కొంత సంసిద్ధత కనబరుస్తున్నారు, సంసిద్ధత వ్యక్తమవుతున్నది. ఈ వ్యక్తమవుతున్న సమయంలో మనకు కీలకం ఏంటంటే ఇటు ఎడ్యుకేషన్ కమిషన్ కానీ అటు ఉన్నత విద్యా మండలి కానీ ఇవన్నీ కూడా మనకు సూచనలు ప్రభుత్వం ముందు పెడితే ఆ పరిష్కారాలు సాధ్యమవుతాయి. ఇప్పుడు నేను మీతో చేసే విజ్ఞప్తి, ఆఖరి విజ్ఞప్తి ఏంటంటే, వీటిని మనము ఇక ఇట్లాంటి మీటింగుల కంటే మీరు చాలా చిన్న గ్రూప్ మీటింగ్స్ మీద దృష్టి పెట్టి మన ప్రొఫెసర్ సత్యనారాయణ లాంటి వారితోని మాజీ వీసీగా పనిచేసిండ్రు కాబట్టి చిక్కులు తెలుసు. ఇదివరకు కౌన్సిల్ ఫర్ హైయర్ ఎడ్యుకేషన్లో పనిచేసిన వారి సలహాలు కానీ తీసుకొని నిర్దిష్టమైన ప్రతిపాదనలు గవర్నమెంట్ ముందు మనం పెట్టవలసిన సందర్భం. ఆ ప్రయత్నం మనం సీరియస్గా చేయాలి. కోర్టు తీర్పులు కొన్ని విశ్వేశ్వరరావు గారు ప్రస్తావించారు. ఈ మధ్యన మళ్ళీ హైకోర్టు తీర్పు వచ్చింది, దాన్ని కూడా ఒకసారి దృష్టిలో పెట్టుకోవాలి. కాబట్టి కొన్ని మనం జాగ్రత్తగా వీటన్నింటినీ మనం వెతుక్కొని పరిష్కారాలను వెతుక్కొని మనం కౌన్సిల్ ఫర్ హైయర్ ఎడ్యుకేషన్ ముందు పెట్టి ఆ కౌన్సిల్ ఫర్ హైయర్ ఎడ్యుకేషన్ వాటిని పరిష్కారం చేసే విధంగా మనం కొంత ప్రయత్నం చేయవలసిన దశ ఇది. మేము ఆ ప్రయత్నంలో ఉన్నాం. తప్పకుండా నిరంతరము మిమ్మల్ని దృష్టిలో పెట్టుకొని అక్కడ మేము సంవాదం నడిపిస్తామనే మాట కూడా మీ అందరికీ హామీ ఇస్తూ, ఈ విషయంలో మనం కోర్టు తీర్పులు కొంచెం ఓపికగా, మీరే లా ఫ్యాకల్టీ మెంబర్స్ మీలోనే ఉన్నారు కాబట్టి వాళ్ళతో కూడా ఆ వచ్చిన జడ్జిమెంట్స్ను, ఇప్పుడు వస్తున్న కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన గైడ్ లైన్స్ను జాగ్రత్తగా ముందు పెట్టుకొని వాటి నుంచి ఏం కంక్లూజన్స్ మనం పొందగలుగుతాం, వాటన్నింటి ఆధారంగా మనం ఒక డీటెయిల్డ్ నోటు ఒకటి తయారు చేసి డాక్యుమెంట్స్ను అటాచ్ చేసి వాటిని మనం ప్రభుత్వం ముందు పెట్టే ప్రయత్నం చేద్దాం. తప్పకుండా ఒక పరిష్కారం సాధ్యమవుతుంది. ఇప్పుడు తప్పదు ఇది ప్రభుత్వానికి కానీ యూనివర్సిటీలకు కానీ ఈ సమస్యను పరిష్కరించుకోకుండా ముందుకు పోలేని స్థితి. ఇంకా ఇక్కడి నుంచి we have to either solve it or we have to close down the university. That's the kind of a situation we are in. So some effort has to be made to address this issue and to find a solution, a solution that is acceptable and a solution that is meaningful within the existing legal framework. So that is what we need to do at this point of time. Let us focus our attention on that particular issue and try to evolve solutions and try to put forth some practical answers before the government so that they will also be able to take appropriate decisions in our favor. I think that is what we need to do. And today's meeting, I am hopeful, will help us in moving in that direction. And you constitute a subcommittee. Take help from the existing legal faculty members, if not one, at least 2-3 subcommittees, and thoroughly debate this issue within the subcommittees. Now, don't organize any more public meetings. Focus your work on these specific issues, specific matters that need to be addressed very seriously. So I think if we can do that, we would be able to then persuade the government to take a decision. I think precisely that is what we need to do. And I am glad that you have organized, but I think in the next 15-20 days, we should work at a different plane, altogether different plane. I thank you for giving me this opportunity.